పథకాలు కూడా అందరికీ పేదలందరికీ అందుతున్నాయండి. అమ్మఒడి కానీ, ఆసరా కానీ, ఇవన్నీ పథకాలు అందరికీ చాలా బాగా అందుతున్నాయండి. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు పేద ప్రజలు అందరూ. రేపు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ నూట డెబ్బై ఐదు సీట్లకి కన్ఫర్మ్గా వచ్చి తీరుతుందండి. ఎందుకంటే ప్రజలు అంత ఆతృతగా ఉన్నారు, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు ఇచ్చేద్దామని. దానివల్ల ఏంటంటే రేపు జగన్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తారండి. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా, ఎందుకంటే అతన్ని ఒక ఇంచు కూడా కద ఆ సీట్ నుంచి ఇంచు కూడా కదిలించే కెపాసిటీ లేదండి వాళ్ళకి. రేపొద్దున త్వర ఎంత బేగ ఎన్నికలు వస్తాయని చూస్తున్నారండి ప్రజలందరూ. అమ్మఒడి కానీ, నెక్స్ట్ ఫీజు ఫీజు రీయింబర్స్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఏ పథకమైనా ఆమోగ్యంగా అందరికీ ప్రజలకి అందరికీ అందుతున్నాయి. పేద ప్రజలు అందరూ సుఖంగా ఉన్నారండి.
Please subscribe dot news.